భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ రెండు వందల తొంభై తొమ్మిది యొక్క వివరణ, సందర్భం మరియు ఉద్దేశ్యం. భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ రెండు వందల తొంభై తొమ్మిది యూనియన్ లేదా రాష్ట్రం యొక్క కార్యనిర్వాహక అధికారాన్ని వినియోగించుకోవడంలో చేసిన ప్రభుత్వ ఒప్పందాలకు చట్టపరమైన చట్టాన్ని నిర్దేశిస్తుంది. ప్రభుత్వం కుదుర్చుకున్న ఒప్పందాలు చట్టబద్ధంగా చెల్లుబాటు అయ్యేవి మరియు కట్టుబడి ఉంటాయని నిర్ధారిస్తుంది. అదే సమయంలో అధ్యక్షుడు మరియు గవర్నర్లతో సహా ప్రభుత్వ అధికారులను వ్యక్తిగత బాధ్యత నుండి కాపాడుతుంది. ఆర్టికల్ రెండు వందల తొంభై తొమ్మిది యొక్క ముఖ్య నిబంధనలు. ఒకటి. ప్రభుత్వ ఒప్పందాలను అమలు చేసే విధానం. క్లాజు ఒకటి. ఒప్పందాలను రాష్ట్రపతి, కేంద్ర ప్రభుత్వం కోసం, లేదా గవర్నర్, రాష్ట్ర ప్రభుత్వం కోసం పేరుతో చేయాలి. అటువంటి ఒప్పందాలను అధ్యక్షుడు లేదా గవర్నర్ తరపున అధికారం కలిగిన వ్యక్తులు అమలు చేయాలి. ఈ ఒప్పందాలపై సంతకం చేయడానికి ఎవరికి అధికారం ఉందో మరియు వాటిని ఎలా అమలు చేయాలో అధ్యక్షుడు లేదా గవర్నర్ పేర్కొనవచ్చు. ఉదాహరణ, భారత ప్రభుత్వం ఒక హైవే నిర్మాణం కోసం ఒప్పందం కుదుర్చుకుంటే, ఆ ఒప్పందంలో అది భారత రాష్ట్రపతి తరపున అమలు చేయబడిందని పేర్కొనాలి మరియు ఒక ప్రభుత్వ అధికారి, ఉదాహరణకు రోడ్డు రవాణా మంత్రిత్వ శాఖ కార్యదర్శి, దానిపై సంతకం చేయాలి. ఇది ఎందుకు ముఖ్యమైనది? ప్రభుత్వ ఒప్పందాలలో పారదర్శకత మరియు చట్టబద్ధతను నిర్ధారిస్తుంది. ఒప్పందాలలో ప్రభుత్వాన్ని బంధించకుండా అనధికార వ్యక్తులు నిరోధిస్తుంది. రెండు. వ్యక్తిగత బాధ్యత నుండి రక్షణ. క్లాజ్ రెండు. రాష్ట్రపతి మరియు గవర్నర్ వారి పేరుతో చేసిన ఒప్పందాలకు వ్యక్తిగతంగా దావా వేయలేరు. అదేవిధంగా వారి తరపున ప్రభుత్వ ఒప్పందాలపై సంతకం చేసే అధికారులు కూడా వ్యక్తిగతంగా బాధ్యత వహించరు. ఏదైనా ఉంటే బాధ్యత ప్రభుత్వానికి ఉంటుంది, ఒప్పందాన్ని అమలు చేసే వ్యక్తులపై కాదు. ఉదాహరణ, ప్రభుత్వ ఒప్పందం ఉల్లంఘించబడితే పార్టీ అధ్యక్షుడు లేదా గవర్నర్పై వ్యక్తిగతంగా దావా వేయలేరు, కానీ సంబంధిత ప్రభుత్వ శాఖపై దావా వేయాలి. ఇది ఎందుకు ముఖ్యమైనది? రాజ్యాంగ అధిపతుల గౌరవం మరియు పనితీరును కాపాడుతుంది. అధికారిక కాంట్రాక్టుల కోసం ప్రభుత్వ అధికారులను వ్యక్తిగతంగా వేధించకుండా చూసుకోవాలి. ఆర్టికల్ రెండు వందల తొంభై తొమ్మిది యొక్క చిక్కులు. ఈ ఆర్టికల్ ప్రకారం చేయని కాంట్రాక్టులు ప్రభుత్వానికి చట్టబద్ధంగా కట్టుబడి ఉండవు. చెల్లని ఒప్పందాలను నివారించడానికి ప్రైవేట్ పార్టీలు ప్రభుత్వ కాంట్రాక్టులు ఈ విధానాలను అనుసరిస్తాయని నిర్ధారించుకోవాలి. ఈ ఆర్టికల్ కింద సరిగ్గా అమలు చేయబడిన ఒప్పందాలకు ప్రభుత్వ బాధ్యత పరిమితం.
ముగింపు. ఆర్టికల్ రెండు వందల తొంభై తొమ్మిది ప్రభుత్వ కాంట్రాక్టులు చట్టబద్ధంగా చెల్లుబాటు అయ్యేవి, సరిగ్గా అమలు చేయబడినవి మరియు అధికారులను వ్యక్తిగత బాధ్యత నుండి రక్షించడాన్ని నిర్ధారిస్తుంది. ఇది ప్రభుత్వ వ్యవహారాలలో జవాబుదారీతనం, పారదర్శకత మరియు చట్టపరమైన నిశ్చయతను సమర్థిస్తుంది. భారత సంవిధానము భాగము పన్నెండు. విత్తము, ఆస్తి, కాంట్రాక్టులు మరియు దావాలు. అధ్యాయము మూడు. ఆస్తి, కాంట్రాక్టులు, హక్కులు, దాయిత్వములు, బాధ్యతలు మరియు దావాలు. ఆర్టికల్ రెండు వందల తొంభై తొమ్మిది. కాంట్రాక్టులు. ఒకటి. సంఘము యొక్క లేక ఒక రాజ్యము యొక్క కార్యపాలకాధికారమును వినియోగించుచు చేయబడిన కాంట్రాక్టులన్నియు రాష్ట్రపతిచే లేక సందర్భానుసారముగా రాజ్య గవర్నరుచే చేయబడినట్లు అభివ్యక్త పరచబడవలెను మరియు ఆ అధికారమును వినియోగించుచు చేయబడిన కాంట్రాక్టులన్నీయును ఆస్తి హస్తాంతరణ పత్రములన్నీయును రాష్ట్రపతి తరపున లేక గవర్నరు తరపున ఆయన ఆదేశించు లేక ప్రాధికారము నొసగు వ్యక్తులచే మరియు అట్టి రీతిలో వ్రాసి ఇయ్యబడవలెను. రెండు. ఈ సంవిధానపు ప్రయోజనములు కొరకు లేక ఇంతకు పూర్వము అమలులోనున్న భారత ప్రభుత్వమునకు చెందిన ఏదేని చట్టము నిమిత్తము చేయబడిన లేక వ్రాసి ఇయ్యబడిన ఏదేని కాంట్రాక్టు లేక హస్తాంతరణ పత్రముల హామీల విషయములలో రాష్ట్రపతిగాని గవర్నరుగాని వ్యక్తిగతముగా బాధ్యుడు కారాదు మరియు వారిలో ఎవరి తరపుననైనను అట్టి కాంట్రాక్టును లేక హస్తాంతరణ పత్రమును చేయు లేక వ్రాసియిచ్చు ఏ వ్యక్తిగాని దాని విషయములో వ్యక్తిగతముగా బాధ్యుడు కాడు. The Constitution of India. Part twelve. Finance, Property, Contracts and Suits. Chapter three. Property, Contracts, Rights, Liabilities, Obligations and Suits. Article two hundred ninety-nine. Contracts. one. All contracts made in the exercise of the executive power of the Union or of a state shall be expressed to be made by the President, or by the Governor of the state, as the case may be, and all such contracts and all assurances of property made in the exercise of that power shall be executed on behalf of the President or the Governor by such persons and in such manner as he may direct or authorize. two. Neither the President nor the Governor shall be personally liable in respect of any contract or assurance made or executed for the purposes of this Constitution, or for the purposes of any enactment relating to the Government of India heretofore in force, nor shall any person making or executing any such contract or assurance on behalf of any of them be personally liable in respect thereof.